అందరికీ నమస్తేనుల్లా. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత చూస్తున్నాం మనం. నిజంగా పొద్దుగాల మబ్బుల 4 గంటలకు లేచి లైన్లు కడితే పొద్దుకి ఆరేడైనా ఒక్క యూరియా బస్తాకు టోకెన్ దొరుకుతలేదు అని చెప్పేసి రైతన్నలందరూ వాపోతా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. తిండి తినక, షాయి తాగక, ముఖం గడగక, అయ్యో ఈ లైన్ తప్పిపోతే లైన్ దొరకదేమో అని చెప్పేసి భయానికి లైన్లలో నిలబడతా ఉన్నారు రైతులు. ఇగో ఆ లైన్ నిలబడ్డ కాడికి వెళ్ళి గిసంత జరుగుతలేరుల్లా. నిజం ఇది, కండ్ల నిండా కండ్లతోనే సాక్షాత్తు స్వయాన పోయి చూస్తే అర్థమవుతుంది రైతుల బాధ. ఏసీ రూమ్లలో కూర్చొని, కుర్చీలలో కూర్చొని రైతుల బాధలు ఇవి అని చెప్తే అర్థం కావు. లోకల్లకు పోయి, గ్రౌండ్లకు పోయి రైతులకు ఏ బాధ ఉన్నది? కానీ నిమజ్జనాలకు ఉరుకుతివి సార్వారు, నిమజ్జనాలకు ఆగమాగం ఉరుకుతివి. మరి ఈ యూరియా కాడికి కూడా పో, రైతులు లైన్ల కట్టే కాడికి పో, పోయి ఆగమాగం ఉరికి అకస్మాత్తుగా తనిఖీలు చేయి. రైతులు నిజంగానే యూరియా కోసం లైన్లలో నిలబడతాన్రా, లేకపోతే టైం పాస్కు లైన్లలో నిలబడతాన్రా? నిజంగా రైతులను బిచ్చగాళ్ళని చేయడం, రైతులను టైం పాస్ గాళ్ళని చేయడం, రైతులను పైసలకు కక్కుర్తి పడి అమ్ముడు పోయేటోళ్ళని చేయడం ఒక కాంగ్రెస్ పాలనతోనే సాధ్యమవుతుంది. నిందలేయడం ఒక కాంగ్రెస్ పాలనతోనే సాధ్యమవుతుంది. అంటే రైతులకు రైతు భరోసా పైసలే సుట్ల బిచ్చగాళ్ళని చేసిండ్రు. తర్వాత ఇప్పుడు యూరియా బస్తాల కోసం లైన్లలో నిలబడితే వాళ్ళకు పొద్దు ఒక టైం పాస్ కాక లైన్లలో నిలబడుతుర్రు వాళ్ళు అనే కాడికి మాటలు మాట్లాడుతుర్రు. అంటే వీళ్ళు ఏ పాటి రైతులను బాధలు అర్థం చేసుకుంటారు, రైతులను కడుపులో పెట్టుకొని చూసుకుంటారో కాంగ్రెస్ వాళ్ళు అర్థమైతా ఉన్నది. ఊరూరుకు పల్లె పల్లెకు యూరియా తిప్పలు ఉన్నది. ఇప్పుడు యూరియా వేయాల్సిన టైం, కలుపులు కలుసుకొని నాట్లు వేసుకొని యూరియా చల్లుకోవాల్సిన టైం. యూరియా ఇక ఒక్కొక్కరు ఎట్లా ఎట్లా నింపిర్రు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలకు, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా నింపిర్రు అంటే యూరియా ఎక్కువ వేస్తే భూమి చెడిపోతుంది, అందుకనే యూరియా తక్కువ సప్లై చేస్తుర్రు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి. మరి యూరియా తక్కువ సప్లై చేసి దాని ప్లేస్లో వేరే సాధారణ ఎరువులు ఏమైనా సరఫరా చేస్తుండ్రా? చేయాలి కదా. ఇప్పుడు ఆల్టర్నేట్ అనేది ఉండాలి కదా. ఓ డ్యూటీ ఉంటుంది, ఓ డ్యూటీ పెట్టుకుంటారు. ఆ డ్యూటీలో ఒక్కరితోనైతే కాదని చెప్పేసి వీక్ ఆఫ్ తీసుకున్నాడు, లేకపోతే వాళ్ళు లీవ్లు పెట్టినాడు. రెగ్యులర్గా నడిచే డ్యూటీ ఏదైతే ఉంటుందో ఆ డ్యూటీలో వాళ్ళు ఉన్నోళ్ళు డ్యూటీ లీవ్ పెట్టినాడు, ఇంకొకరు కావాలి ఆల్టర్నేట్ అని చూసుకుంటారు కదా, ఆల్టర్నేట్ చూసుకుంటారు. మరి ఎరువులు కూడా ఆల్టర్నేట్ పంపిణీ చేయాలి కదా, ఆల్టర్నేట్ ఎరువులు మంజూరు చేయాలి కదా. అది లేదు ఇది లేదు, రైతుల మీద కోపం చేసుడు, రైతుల మీద లాఠీ చార్జ్ చేపించుడు, రైతులను గుసాయించుడు, లైన్లలో నిలబడపోతే, సరిగ్గా లైన్లలో నిలబడకపోతే మళ్ళీ లైన్ తప్పి పక్కకు పోతే లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారట, రైతులను కొడతా ఉన్నారట కాళ్ళ పొంట.
రైతులంటే అంత చిన్న సూపు ఎందుకు మీకు? అంటే ఇలా అన్నం పెడతాము అని అనుకున్న పాపానికి రైతన్నని ఇంత గోస పుచ్చుకుంటుండ్రా, ఇంత శర పెడుతుండ్రా, రైతన్నను ఇంత బాధ పెడుతుండ్రా? రైతన్న ఒక 4 నెలలు నాగలి డౌన్ చేస్తే మనం తింటామా, బతుకుతామా, ఉంటదా ప్రపంచము? ఒక్క పూట తినకపోతేనే అమ్మ ఆకలి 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 అని చెప్పేసి పింజం పింజం కింద మీద అవుతారు. మరి రైతన్న ఇలా పంట వండియను నిన్న అంటుండ్రు రైతన్నలు. నిన్న గజ్వేల్ పోయినాం, సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోతే నిన్న రైతన్నలు అంటుండ్రు, ఏముంది మేడం మీ లెక్క డ్యూటీలు చేసుకున్నది నయం ఉన్నది, మేము కూడా నెలకు 10,000 వస్తాయి, ఆ 10,000 కనబడతాయి, ఇది ఆఖరికి పంట పండించేదాకా గిన్ని తిప్పలు పడాలి, పంట పండించినాక ప్రకృతి సహకరిస్తే ప్రకృతి కరుణిస్తే చేతికి వస్తుంది, లేకపోతే చేతికి రాదు, ప్రకృతి కరుణించినా కూడా టయానికి కొనుగోళ్ళు ఉండయి, గిట్టుబాటు ధర ఉండదు, ఎందుకు మేడం మేము వ్యవసాయం చేసి అంటే, అయ్యో ఎందుకు మీరు వ్యవసాయం చేయకపోతే మమ్మల్ని ఏం తినమంటారు అని చెప్పేసి బాధపడతా అంటే కళ్ళల్లో నీళ్లు తీసుకుంటున్నారు రైతన్నలు. ఇలా సొమ్మసిల్లి పడిపోతా ఉన్నారు రైతన్నలు లైన్లు కట్టి. వాళ్ళంటే టైం పాస్ వచ్చి నిలబడుతుర్రట. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారు, తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడతారు. యూరియా కొరతనే లేదని కొంతమంది చెప్తారు. యూరియా కొరతున్నది వాస్తవమే, కానీ ముందుగానే కావాల్సుకొని రైతులందరూ స్టాక్ పెట్టుకున్నారు, ఇక మిగతా రైతులకు దొరకకపోయే వరకు రైతులందరూ రోడ్లు ఎక్కుతారని చెప్పేసి మాట్లాడతారు. రైతులు పండించిన పంటకే దళారులు కాదు, ఈ ఎరువులు కూడా మధ్యలో అమ్ముకోవడానికి దళారులు మోపాయిరని చెప్పేసి రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, వాపోతా ఉన్నారు. రైతులకు కాదు తిప్పలు, ఇప్పుడు అధికారులకు కూడా తిప్పలున్నదట యూరియా. ఎందుకు తిప్పలున్నదంటే సర్కారు టయానికి డ్రా చేసి పెట్టలే. ఇగో సిద్దిపేట జిల్లా దుబ్బాకల, అటు పోతే నల్లగొండల, ఇగో రైతులు సొమ్మసిల్లి కింద పడిపోయారు. ఒకసారి మీకు ఆ వీడియోలు చూపెడతా నేను. ఇగో ఇది దుబ్బాకల, సిద్దిపేట జిల్లా దుబ్బాకల. ఇది అమ్మ సొమ్మసిల్లి కింద పడిపోతుంది, కళ్ళు తిరిగినాయి నిలబడలేక. ఏంది దుర్భరమైన పరిస్థితి రైతన్నకి ఇయ్యాల? రైతే రాజు అని చెప్పేసి గప్పాలు కొడతారు. ఇది ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయింది, దుబ్బాకల ఇన్సిడెంట్ ఇది. ఇది రైతులకి ఏంది గోస? ఇది వచ్చేసి నల్లగొండల రైతు సొమ్మసిల్లి కింద పడిపోయిండు. లైన్లలో నిలబడి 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 ఆగమై వాళ్ళు ఏం చేయాలనో అర్థం కాక పాపం గోస పడతా ఉన్నారు. నిజంగా షాయి ఒట్టు కూడా తాగలేకపోతుర్రట, ఎందుకంటే లైన్ కట్టిండ్రు. లైన్ కట్టి వాళ్ళు పక్కకు పోయిర్రు అనుకో, ఇన్ని షాయి ఒట్ట ఇంత మంచినీళ్ళు తాగత్తామని చెప్పేసి పక్కకు పోయిర్రు అనుకో, ఏమైతుంది? ఆ లైన్ పోతుంది. వెనక నిలబడ్డోళ్ళు అబ్బా అప్పుడు వచ్చి నేను నిలబడ్డా అని అంటే మళ్ళీ నిలబడనిస్తారా? ఎవరికైనా అదే ఆపత, ఎవరైనా యూరియానేనా అని చెప్పేసి.
ఒక్కొక్క జాగల జుట్లు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు, ఆడోళ్ళు సిగపట్లు పట్టుకుంటా ఉన్నారు, మొగోళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. అసలు ఆడోళ్ళు ఎన్నడన్నా పోయిన 10 ఏళ్ళల్లో అంటే కాంగ్రెస్ హయాంలో కాకుండా పోయిన 10 ఏళ్ళల్లో యూరియా కోసం మీరు వచ్చిర్రా అమ్మ ఎప్పుడన్నా అంటే మాకు ఎన్నడ తెలియదు బిడ్డ, పోయిన 10 ఏళ్ళల్లో మేము అసలు రానే రాలే, మా మొగోళ్ళే తెచ్చి చల్లేటోళ్ళు, వాళ్ళు అసలు ఏనంగా తెచ్చి ఏనంగా చల్లేటోళ్ళు కూడా తెలియదు. అసలు యూరియా బస్తాలు అనేటివి ఇంటికాడి దాకా కూడా వచ్చేటివి కావు, బాయికాన్నే వేసి బాయికాన్నే చల్లుకునేటోళ్ళు. ఆటోలకు పైసలు వేస్తే పైసలు ఇస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేటోళ్ళు, బాయికాడ వేసేటోళ్ళు, వాళ్ళ కిరాయి పైసలు ఇస్తే అని చెప్పేసి చెప్తా ఉన్నారు రైతన్నలు. వాస్తవమైన పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. నల్లగొండ జిల్లాలో ఇట్లా రోజు చూసుకుంటే కొన్ని 5-6 మంది దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 5-6 నుంచి 10 మంది సొమ్మసిల్లి కింద పడిపోతా ఉన్నారు, కొట్టుకుంటా ఉన్నారు, సిగపట్లు పట్టుకుంటా ఉన్నారు. ఏంది కర్మ రైతన్నలకు? కోటీశ్వరులను చేస్తా, మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి జుట్లు పట్టుకొని కొట్లాడ పెట్టుకునేటట్టు చేసిండు రేవంత్ రెడ్డి సార్ వచ్చి అధికారంలోకి అని చెప్పేసి తెలంగాణ ప్రజలు వాపోతా ఉన్నారు. ఇక వీళ్ళు రైతులు ఇట్లా సొమ్మసిల్లి పడిపోతా ఉంటే ఇగో మన తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మంత్రులు వీళ్ళందరూ. తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి. ఒకసారేమో యూరియా కొరతున్నది అంటారు, ఒకసారేమో యూరియా కొరత లేదు రైతులే కావాల్సుకొని రోడ్లు ఎక్కుతుర్రు అంటారు, ఒకసారేమో ఏ యూరియా కొరతున్నా కానీ వాళ్ళు స్టాకులు లోపల పెట్టుకున్నారు అందుకే ఈ మిగతా రైతులు దండలాడుతుర్రు అంటారు. ఇక మన ముఖ్యమంత్రి గారేమో డైరెక్ట్ ఏ వాళ్ళ వెనుక బీఆర్ఎస్ నాయకులుండి ఆడోగలు ఈడోగలు లొల్లి పెట్టిపిస్తాండ్రు కానీ రైతులకు యూరియా కొరతనే లేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. ఇక కొంతమంది రైతులలో కేంద్రం నుంచి అయ్యలేదట మేమేం చేయమంటాము అని చెప్పేసి కొంతమంది రైతులలో ఇట్లా కాంగ్రెస్ ఏం చేయమంటారని ఇట్లా నింపుకుంటా పోతా ఉన్నారు. ఇక వాళ్ళ ఆ బాధలు ఉంటే రైతులు ఇన్న తిప్పలు పడతా ఉంటే ముఖ్య మన పొన్నం ప్రభాకర్ గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు ఇక అది షాపింగ్ మాల్ ఓపెనింగ్లకు పోతారు చూడు అమీర్పేటలో. ఇది నిన్న అనుకుంటా నేను. ఇక షాపింగ్ మాల్లు ఓపెనింగుల కార్యక్రమాలకు హాజరు పడతా ఉన్నారు. వీళ్ళకి ఇంత తీర్వాటం ఉన్నది. రైట్. అయ్యో షాపింగ్ మాల్లో ఓపెనింగ్లకు పోవద్దా, వాళ్ళు గెస్ట్లుగా పోయిర్రు, వాళ్ళని ఇన్వైట్ చేసిర్రేమో అంటే పని పాత్ర పెట్టి నేను జాతర పోతా అంటే నడుతుందా అనుల్లో? రైతులు గోసలు ఎల్లదీస్తారు, రైతులు బాధలు పడతా ఉన్నారు. రైతుల గోస పట్టించుకోర్రి, రైతుల మీద సమీక్ష సమావేశం ఏర్పాటు చేయండి. యూరియా కొరత ఎక్కడ ఏర్పడతా ఉన్నది, ఎందుకు ఇంతగానే తక్లీఫ్ అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా? ఈ యూరియా కొరత వల్లనే కదా ఇప్పుడు మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడానికి జంకుతున్నారు, భయపడతా ఉన్నారు.
ఇగో ఇట్లున్నది. అంత రైతులేమో రాష్ట్ర వ్యాప్తంగా గోసలెల్లదీస్తూ ఉంటే మంత్రుల వాళ్ళేమో షాపింగ్ మాల్ల పొంట షాపింగ్ మాల్ ఓపెనింగ్ కార్యక్రమాలకు హాజరు పడతా ఉన్నారు. ఇక ముఖ్యమంత్రి గారికి చలో ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఢిల్లీ ఉపరాష్ట్రపతిని గెలిపించడానికి ఆడికి పోతే ఇక ఎట్లయింది ఏం కథ అందరు చూడనే చూసిండ్రు. కానీ మొత్తం మీద 53 సార్లు చక్కర్లు కొట్టడానికి రేవంత్ రెడ్డి గారికి టైం ఉంటుంది. మధ్యలో మధ్యలో బుక్కులు లాంచింగ్లకు ఓపెనింగ్లకు పోవడానికి టైం ఉంటుంది. ఇక వీళ్ళకు ప్యాలెసులు లేకపోతే షాపింగ్ మాల్ ఓపెనింగ్లకు వీళ్ళకి టైం ఉంటుంది. కానీ రైతుల సమస్యలు పట్టించుకోవడానికి టైం ఉండదు, రైతుల గోస చూడటానికి టైం ఉండదు. అయ్యో ఈ విధంగా తక్లీఫ్ అవుతుందా, ఈ గోస అవుతుందా, ఇంకా తక్లీఫ్ కాకుండా చూసుకుంటాం మేము అని చెప్తే ఎంత దయనం ఉంటుంది రైతుకు. యూరియా బస్త దొరకకున్నా యూరియా బస్త దొరికినంత బరాబర్ అయ్యా ఇప్పిత్తా అన్నాడు కదా, మాట ఇచ్చిండు కదా అన్నంత బరాబర్ అవుతుంది. వాళ్ళని గాలికేసి పెట్టి వీళ్ళేమో ఇగో ఇట్లా తిరుగుతా ఉన్నారు. ఏమనంటే మళ్ళీ మాట్లాడద్దు, నోరు తెరవద్దు, కథ కార్ఖానా లట్టు పొట్ట అన్ని మాట్లాడతారు ముచ్చట్లు. ఇది కథ. రైతులేమో సొమ్మసిల్లి కింద పడిపోతా ఉంటే లైన్లల్లో యూరియా కోసము, మంత్రులేమో షాపింగ్ మాల్ల ఓపెనింగ్లకు తిరుగుతా ఉన్నారు. ఇది the great ప్రజాపాలన, కాంగ్రెస్ సర్కారు వారి పాలన. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. చిన్నారు.